Hi hello welcome back to Sharath updates YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఆసరా మరియు చేయూత పెన్షన్ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని పూర్తి వరకు చూసే ప్రయత్నం చేయండి. పూర్తి వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్న పూర్తి సమాచారం మీకు అందుతుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మీ తోటి వారికి కూడా ఈ వీడియో వెళ్తుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మన టాపిక్లోకి వస్తే, అభయహస్తం పేరుతో కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టోలో రెండు వేలు చొప్పున తీసుకునే వారికి నాలుగు వేలు, అలాగే దివ్యాంగుల పెన్షన్ను ఆరు వేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన పదిహేను నెలలు అయినా కూడా పెంచలేదు. వృద్ధులు, ఒంటరి వాళ్ళు, వికలాంగులు పలు కారణాలతో సొంతంగా సంపాదించుకోలేని పరిస్థితుల్లో ఉంటారు. pinchin వల్ల వీరు ఇతరులపై పూర్తిగా ఆధారపడకుండా జీవనం గడుపుతూ ఉంటారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వారికి హామీ ఇచ్చినట్టు పెన్షన్ డబ్బులు పెంచితే వాళ్ళు నిశ్చింతగా బతుకుతారు. అభయహస్తం పేరుతో కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన నలభై రెండు పేజీ మేనిఫెస్టో చాప్టర్ టూలో పేర్కొన్న ఆరో గ్యారంటీలో ఏం చెప్పారు? ఇంతకుముందు రెండు వేలు నెలవారీ pinchin తీసుకుంటున్న వారందరికీ తాము అధికారంలోకి వచ్చాక చేయూత పెన్షన్ కింద నాలుగు వేలు ఇస్తామని, దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచుతామని రాతపూర్వకంగా చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన పది నెలలు దాటినా కూడా పెంచలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన పింఛనే ఇప్పటికీ కొనసాగిస్తూ లబ్ధిదారులకు ద్రోహం చేస్తున్నారు. పెన్షన్ను పెంపు లెక్కను పరిగణనలోకి తీసుకుంటే పదిహేను నెలలుగా ప్రతి అవ్వ తాతకు, దివ్యాంగుడికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇరవై వేలు చొప్పున బాకీ పడిందని చెప్పవచ్చు. రాష్ట్రంలో ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న వారితో పాటు అదనపు వ్యక్తి ఉంటే ఇంట్లో ఇద్దరు వృద్ధులకు పెన్షన్ ఇస్తామని కాంగ్రెస్ నాయకులు ఎన్నికల ముందు చెప్పారు. దీంతో పది లక్షల మంది లబ్ధిదారులు పెరుగుతారని, ఈ లెక్కన దాదాపు యాభై ఐదు లక్షల మందికి కాంగ్రెస్ పెన్షన్ అందిస్తుందని గొప్పలు చెప్పారు. ఇప్పుడు దీని గురించి పల్లెత్తు మాట కూడా మాట్లాడడం లేదు. రెండు మూడు రోజుల్లో ఆసరా పెన్షన్దారులకు తీపి కబురు అందిస్తానని, ఆ బాధ్యత తనదేనని గత సంవత్సరం జూన్లో తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందుకు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో రెండు వందల చొప్పున పెన్షన్ ఇచ్చి చేతులు దులుపుకుంది. రెండు వేల పద్నాలుగులో ఎన్నికల సమయంలో pinchin పెంచుతామని హామీ ఇచ్చిన కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పింఛన్ను రెండు వందల నుంచి వెయ్యి రూపాయలకు, దివ్యాంగులకు ఐదు వందల నుంచి పదిహేను వందలకు పెంచారు. రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల సమయంలో మరోసారి పింఛన్ పెంచుతామని బీఆర్ఎస్ హామీ ఇచ్చింది. ఇచ్చిన మాట ప్రకారమే ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలల్లోనే వృద్ధులు, వితంతువులు, ఇతర కార్మికులకు పింఛన్లో వెయ్యి నుంచి రెండు వేల పదహారు వరకు, దివ్యాంగులకు పదిహేను వందల నుంచి మూడు వేల పదహారు రూపాయల వరకు పెంచింది. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మాత్రం పదిహేను నెలలు అయినా కానీ ఇప్పటివరకు ఎలాంటి pinchin అందించడం లేదు. దీంతో అనేక మంది లబ్ధిదారులు అయితే ఆందోళన చెందుతున్నారు.
ఈరోజు నాకు వచ్చిన సమాచారం ప్రకారం ముందుగా చెప్పినట్టుగానే ఏప్రిల్ మొదటి వారం లేదా రెండవ వారంలో కొత్త బడ్జెట్ రిలీజ్ అయినాక అందులో నుంచి ఎనిమిది వందల కోట్లు ఈ చేయూత పెన్షన్కు కేటాయించి మీ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నామన్నట్టు ప్రభుత్వం నుంచి సమాచారం వచ్చింది. ఇలాంటి మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.